ప్రతి సంవత్సరం కానీ చలి వెదర్, ఈ కూల్ వెదర్లో ఉన్నప్పుడు రేటు తగ్గుతుంది అన్న. మళ్ళీ సమ్మర్ రాందడు యథావిధిగా రేటు పెరుగుతుంది, మళ్ళీ
సమ్మర్ రాగానే మళ్ళీ పెరుగుతుంది.
పెరుగుతుంది.
మీకు హైయెస్ట్ పెరిగినప్పుడు ఎంత వచ్చినాయి?
హైయెస్ట్ నాకు 43 రూపాయల వరకు పడ్డది లీటర్.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు మన దగ్గర ఉన్న రైతన్న Kumar గారు. Kumar గారు చదువుకొని జాబులకు ప్రయత్నించి జాబులు రాకపోవడంతో ఇటువైపు dairy రంగం వైపు వచ్చి ఇప్పుడు సక్సెస్ఫుల్గా dairy నిర్వహిస్తున్నారు. చదువుకున్న వ్యక్తి dairy రంగంలోకి వస్తున్నాడంటే దీని గురించి తెలుసుకోనన్నా రావాలి, లేదా తెలిసి ఉండాలి. మరి తెలుసుకొని వస్తే ఎవరి దగ్గర తెలుసుకున్నాడు, తెలియకపోతే ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నాడు అనే విషయాలను మనము Kumar గారి దగ్గర తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనమున్న ఈ ప్లేస్ వచ్చేసి కాకనూరు గ్రామం, కేశంపేట మండలం, రంగారెడ్డి జిల్లా. పూర్తి వివరాలు మనము రైతన్న Kumar గారి దగ్గర మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే Kumar గారు, మీకు అసలు ఈ dairy రంగం స్టార్ట్ చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది?
నమస్కారం అన్న. నేను 2004 నుంచి ఆవులు ఉండే మా దగ్గర. ఇదివరకు ముందు నేను చిన్న ఉన్నప్పుడు మా నాన్న వాళ్ళు వ్యవసాయం చేసారు, వాళ్ళ దగ్గర బర్రెలు ఉండే. బర్రెలు తీసేసి కొన్ని రోజులు వ్యవసాయం చేసిన తర్వాత 2004లో ఒక ఆవును తీసుకున్నాం. 10,000 పెట్టి ఒక ఆవును తీసుకున్నాము. అదే ఆవులు కంటిన్యూ అయినాయి కాబట్టి నేను చిన్న ఉన్నప్పటి నుంచి ఆవులు ఏంటి అని తెలుసు కాబట్టి పాలు వినడం కానీ, ఆవులు దానా తినడం కానీ, మేత మేయడం కానీ అన్నీ నాకు తెలుసు కాబట్టి నేను ఈ రంగంలోకి రావడం జరిగింది. కాకపోతే నేను డిగ్రీ కంప్లీట్ చేసిన కాబట్టి జాబ్లో ట్రై చేసిన. ఎక్కువ అంటే నాకు ఇష్టం వచ్చిన జాబ్ వచ్చేసి పోలీసు. నేను దానికి చేసిన కాబట్టి కొంచెం మార్క్స్ తక్కువ ఉండే. నేను ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టి చదివినా కానీ మార్క్స్ పరంగా తక్కువ వచ్చినాయి కాబట్టి రాలేదు, జాబ్ రాలేదు. 2016లో చేసినాను, 18లో చేసినాను, జాబ్ రాలేదు. అంటే నేను చదివినా కాబట్టి దానికి కరెక్ట్ మార్క్స్ వచ్చినాయి కాబట్టి ఇంకొంచెం ట్రై చేస్తే కష్టపడి ఉంటే వస్తుండేమో, కానీ నేను చేయలేదు, అందుకే వదిలేసిన.
కష్టపడి ఉంటే
కాకపోతే నేను ఫస్ట్ చిన్న ఉన్నప్పటి నుంచి ఈ రంగంలో ఉన్నా కాబట్టి దీంట్లోకి రావడం జరిగిందన్న.
చదివేటప్పుడు కూడా వచ్చేవాళ్ళ ఇక్కడ మీ డాడీతో?
చదివే వచ్చాను.
అంటే మీ డాడీ చేసేవాళ్ళ అప్పుడు?
అప్పుడు డాడీ చేసేవాళ్ళు. సండే కానీ ఏదైనా ఫంక్షన్స్కి కానీ ఉన్నప్పుడు ఇంటి దగ్గరికి వచ్చేదాన్ని.
అంటే మీ డాడీ చేస్తున్నప్పుడు చూసారు,
డాడీ నుంచి చూసుకుంటూ డాడీతో పాటు అట్లే అట్లే కంటిన్యూ చేసుకుంటూ ఇట్లా shed వేయడం జరిగింది. ఫస్ట్ మామూలుగా కొట్టం ఉండే, జస్ట్ ఏదో తడకలు కానీ కట్టి ఇట్లా ఉండే, చెట్లకు కట్టేసి ఇష్టం వచ్చిన ఎన్నో కట్టేయడం, ఎక్కడనో వదిలేయడము, వ్యవసాయం చేయడము ఉండే. పెద్ద ఆవులు తీసుకొస్తాము అని చెప్పి ఏం చేసినా బ్యాంక్ దగ్గరికి వెళ్ళి లోన్ తీసుకున్నా.
బ్యాంక్లో లోన్ ఇచ్చిర్రా?
బ్యాంక్లో లోన్ ఇచ్చారు. ఎందుకంటే మేము కంటిన్యూ ఉంది కాబట్టి మా ఏజెంట్ బ్యాంక్లో లోన్ ఇప్పించిండు. లోన్ ఇప్పిస్తే ఏమైంది, ఒక ఏజెంట్ మేము raithu మంచిగా వస్తుండు, పాలు మంచిగా ఉన్నాయి అని చెప్పి మాతో పాటు ఒక 5 మందికి ఇప్పించండు.
అంటే పాలు పోసే ఏజెంట్ దగ్గర కంటిన్యూ ఉంది కాబట్టి మీకు లోన్ ఇప్పించింది.
ఒక 1 lakh వరకు ఇప్పిస్తే ఏమైంది, అట్లే కంటిన్యూ చేసుకుంటూ ఆవులో తీసుకొని వచ్చిన. అవి మంచిగానే ఉన్నాయి కాబట్టి నేను చదువుకుంటూ ఈ ఆవులో చూసుకున్నా. నాయన ఉండి ఆవుల సాయంత్రం పొద్దున సాయంత్రం పాలు తీసుకొని పోయేది నేను. మిగతా టైంలో నాయన చూసుకునేవాళ్ళు, వ్యవసాయం చేసుకుంటూ ఆవులను చూసుకునేవాడు.
పూర్తి స్థాయిలో ఎప్పుడు వచ్చారు మీరు?
పూర్తి స్థాయిలో వచ్చి ఒక నేను 3 years అవుతుందన్న.
3 years అవుతుంది. ఈ 3 yearsలో ఈ dairy farm వల్ల ఇబ్బందులు ఏమన్నా ఎదురైనాయా?
ఇబ్బందులు ఎదురైనాయన్న నాకు.
ఎటువంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నారు?
ఆవులకు ఇన్ఫెక్షన్ కావడము, ఈ తలేరియా రావడము, వాటి గురించి కరెక్ట్ అవగాహన లేకపోవడం, ఈ ఏంది డిసీజన్స్ అని. పెద్ద ఆవులు తీసుకొచ్చినాను, 1,50,000 పెట్టి ఆవులు తీసుకొచ్చిన, పుంగనూరు పోయి తీసుకొచ్చిన, 3 years అవుతుంది.
ఓకే,
నా ఖర్చుతో వచ్చేసి 1,00,000 70,000 వరకు వచ్చిందండి, ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అన్నీ కలిసి.
అదే చార్జెస్ అవన్నీ.
మళ్ళీ ఒక 50,000 ఎక్స్ట్రా ఛార్జెస్ పెట్టుకున్నాను ఇక్కడ వచ్చినాక. ఈ తలేరియా రావడం కానీ, మన్ను తినడం కానీ, ఆ ఈనినప్పుడు ఇబ్బంది పడడం కానీ, కడుపులో నల్లి ఆగా చనిపోవడం, అటువంటివి నేను చూడలేదు. నా దగ్గర ఉన్న చిన్న ఆవులు కాబట్టి అవి కట్టినవి మంచిగా, ఈయనే మంచిగా పాలు పూటకు 4, 5 ఇవ్వడం, ఏడగడేసాడం వేయడం ఉన్నాయి, మంచిగానే ఉన్నాయి ఆ ఆవులు అని చెప్పి వాటితో పాటు ఇది తీసుకొచ్చి కొంచెం పెద్ద ఆవుల నుంచి స్టెప్ బై స్టెప్ పైకి పోదామని చూస్తే ఈ ఆవులు ఇబ్బంది పెట్టినాయి. అంతకీ ఆయన తర్వాత ఏమైంది, ఒక డాక్టర్ ఉండి నీ దగ్గర ట్రీట్మెంట్ చేయడానికి నేను రాను, అది మన్ను తింటూనే నీకు షెడ్యూల్ లేదు కరెక్ట్, బెడ్ చేసుకో అవి చేసుకో అని చెప్తే నువ్వు చేస్తలేవు, నేను రాను ట్రీట్మెంట్ చేయడానికి అట్లా ఇట్లా అని అట్లా ఇబ్బంది పెట్టింది డాక్టర్. నాకు కొద్ది రోజులు రాలేడు. రాకపోతే కొంచెం రిక్వెస్ట్ నుంచి డాక్టర్ని అది చేసి ఇది కాదని చెప్పి ఒక 1.5 ఇయర్లో shed కంప్లీట్ చేసి. వర్షాకాలం గిట్టంగా ఇబ్బంది అయిన ఉండే నాకు shed లేకముందు. వర్షాకాలం బురద కావడము, పాలు ఇచ్చేటప్పుడు ఇబ్బంది, కంటిన్యూగా ఒక వన్ వీక్ వర్షాలు పడ్డప్పుడు ఇబ్బంది చాలా ఎదురైనాయి. ఇది ఇబ్బంది అవుతుందని చెప్పి నాయన నుంచి shed చేసుకున్నాం అన్న.
మామూలుగానే వేసుకున్నారు, ఇది కూడా పెద్ద ఖర్చు పెట్టకుండా.
పెద్ద ఖర్చు ఏమి పెట్టలేదు, మామూలుగానే ఫ్రీ కాస్ట్ అన్న.
చూస్తుంటే ఇవి కూడా మొత్తం మామూలుగా.
అవి ఫ్రీ కాస్ట్ ఒక 10,000 వరకు అయినాయి అన్న.
అదే గాడి ఇట్లా నిర్మించుకోవడం మంచిగా అనిపిస్తుందా మీకు?
మంచిగానే ఉందన్న నాకైతే మంచిగా ఉంది.
ఎట్లా ఇది ఈ ఆలోచన ఎట్లా వచ్చింది మరి?
ఇది ఫాదర్ ఆలోచన అన్న, అదేం కాదు, మా నాన్న ఆలోచన. ఎండ చూసిండా ఏమో తెలియదు, ఆయననే ఇది తీసుకొస్తాం ఇది మంచిగా ఉంటాయని చెప్పి తీసుకొచ్చినాం.
ఎట్లా చేస్తారు దీన్ని మీరు?
తీసుకొచ్చిన తర్వాత లేబర్ని పెట్టి చేస్తే కరెక్ట్ సెట్ కాలేదు, లేబర్ ఛార్జ్ ఎక్స్ట్రా అయినాయి నాకు. మళ్ళీ ఏమైంది, ఒక 1 వీక్ వరకు మేమే డైలీ ఒక కొలతలు తీసుకొని ఒక 1 వీక్ వరకు మేమే సెట్ చేసిన తర్వాత మేస్త్రి వచ్చినాక ఇటు మాలు చేసిండాను,
అంటే జస్ట్ మీరు ఈ షీట్స్ తీసుకొని సెట్ చేస్తారు అంతే.
సెట్ చేసుకున్నాం అంతే మేము.
ఇంట్లో ఎంత తక్కువ ఎంత ఖర్చు అయింది? అట్లయితే ఎంత ఎక్కువ అవుతుండే మీకు?
ఇప్పుడు ఇటుక తీసుకోవడం వల్ల ఒక ట్రాక్టర్కి 16,000 చెప్పిండు. 16,000 చెప్తే ఏమైంది, 16,000 పెట్టి తీసుకొచ్చి మళ్ళీ లేబర్ ఛార్జ్, మళ్ళీ దీన్ని మాలు సిమెంట్ అంతా ఎక్స్ట్రా ఛార్జెస్ అవుతున్నాయని చెప్పి ఒక 30 వరకు అవుతున్నాయి. మేస్త్రి వచ్చేసి ఇటుక వచ్చేసి ఇది ఒక్కటి చేస్తే 30,000 అవుతాయి అన్నాడు. ఇప్పుడు అదే 30,000లో బెడ్ వేసుకున్నాను, ఈ ఫ్రీ కాస్ట్ చేసుకున్నాను,
పుంగనూరు నుంచి ఆవులు తీసుకొచ్చినాం ఇంతకుముందు అన్నారు. అంటే దాని తర్వాత ఎప్పుడు మీరు ఆవులు కొనలేదా? ఇక ఎక్కడి నుంచి తీసుకున్నారు?
కొన్నాను. మళ్ళీ ఇక్కడ మేగుడ అని తెలిసిన అతను దగ్గర తీసుకున్నా ఈ 2 ఆవులు raithu దగ్గరనే తీసుకున్నా, రాజు అని raithu దగ్గరనే తీసుకున్నా.
రైతుల దగ్గర తీసుకున్నారు.
అన్న మంచిగానే ఇచ్చిండు ఆవులు, 1,50,000 తీసుకొని మంచిగా ఇచ్చిండు. పూటకు 5-6 లీటర్ల వరకు ఇచ్చిన ఆవులు తీసుకొని 1 ఇయర్ అవుతుంది. మళ్ళీ ఆవు సెకండ్ ఈత వచ్చింది నా దగ్గర. అక్కడ నుంచి తీసుకొచ్చినా ఒక ఈత అయింది, ఇది సెకండ్ ఈత ఇప్పుడు 5 లీటర్ల వరకు ఇస్తుంది. అది 7వ నెల ఉంది ఇప్పుడు మళ్ళీ సూడితోటి ఉంది.
ఏడో నెల ఉంది. మీకు బయట నుంచి తేకూడదు అనుకున్నారా ఇంకా ఆవులు?
నా దగ్గర పుట్టిన ఆవుల లేగాలనే డెవలప్ చేసుకుందామని డిసైడ్ అయినా.
ఇప్పుడు
బయట నుంచి తెచ్చిన ఆవుల నుంచి చాలా ఇబ్బంది అయినాయి నాకు. కొన్ని ఆవులు తీసుకొచ్చిన బయట నుంచి తెచ్చిన ఆవులు కట్టకపోవడము, అవి మన్ను తినడము, అంతా ప్రాబ్లమ్స్ ఎదురైనాయి. డాక్టర్లు అందుబాటులో కరెక్ట్ లేకపోవడం అప్పుడు. ఇప్పుడు డాక్టర్లు అందుబాటులో ఉన్నారు కాబట్టి ఏమైనా ఎమర్జెన్సీగా కాల్ చేస్తాం. కాల్ చేస్తే అన్న నేను అందుబాటులో లేను, వీడియో కానీ ఏదైనా ఫోటో కానీ ఉంటే పెట్టు, ఏదైనా ప్రాబ్లం ఉంటే
అదే ఏం జరిగిందో దానికి సంబంధించి ఫోటో పెట్టంటే క్లారిఫై చేస్తాడేమో.
క్లారిఫై చేసి మెడికల్ తీసుకపో, నేను వచ్చి ఇంజక్షన్స్ ఇస్తా, నేను వచ్చేలోపు తీసుకొస్తావా అని చెప్తాడు. ఆయన వచ్చేలోపు నేను మెడిసిన్ తీసుకొని వస్తా, ఆయన వచ్చి ట్రీట్మెంట్ చేసిపోతాడు. అన్న నేను అందుబాటులో లేను అంటే మేమే ట్రీట్మెంట్ చేసుకుంటాం. ఆవుకు సంకావాపుడు అయినప్పుడు నేను నవరత్నం కానీ ఐస్ కానీ పెడతానా.
పెట్టినప్పుడు ఏమైందంటే ఐస్ పెట్టడం వల్ల మనకు కొంచెం చాలాసేపు పట్టుకొని ఉండాలంటే ఉండలేము కదా ఐసు, మనకు ఇబ్బంది.
మనకు కూడా ఇబ్బంది.
ఆవు ఇయడం కదులుతుంటుంది, మనల్ని తన్నడం కానీ ఏమైనా చేయడం చేస్తుంది. ఎందుకంటే దానికి పెయిన్ ఉంటుంది, పెయిన్ ఉన్నప్పుడు తంతది. నవరత్న ఆయిల్ పెట్టడం వల్ల ఏమవుతుంది, వితిన్ సెకండ్లో నవరత్న ఆయిల్ మొత్తం అప్లై చేసుకోవచ్చు. చేతిలో పోసుకొని కానీ ఇట్లా పిండడం కానీ మొత్తం వాష్ చేసి మొత్తం చేసేసుకొని పెడితే ఏమైతే 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ పెడితే మొత్తం చంక ఫ్రీగా అవుతుంది అన్నట్టు. ఇట్లా లూజ్ అవుతుంది, ఇట్లా లూజ్ అయిపోతుంది. అది ఐస్ కానీ పెట్టాలంటే పెట్టలేము, ప్రతి చోట పెట్టాలంటే పెట్టలేము ఐస్. ఈ నవరత్న ఆయిల్ పెడితే మొత్తం ఫ్రీగా అవుతుంది అన్న,
అంటే ఆ టైంలో మనం పాలు తీయొచ్చా?
తీసుకోవచ్చు. పాలు తీసిన తర్వాత పెట్టాలి, పాలు తీసిన తర్వాతనే పెట్టాలి.
పాలు తీసిన తర్వాతనే పెట్టాలి.
పాలు అది మంచిగా ఉన్నాయా ఎట్లా ఉన్నాయా చూసుకోవాలి. కొంచెం చంక వచ్చినప్పుడు కూకులు కానీ కొంచెము స్మెల్ కానీ వస్తాయి, అవి డైరెక్ట్ తీసుకపోవద్దు, తీసేసేయాలి, బయటికి తీసేసేయాలి.
బయటికి పడేసేయాలి.
డైరెక్ట్ తీసుకపోతే ఏమైంది, దీంతో పాటు మిగతా పాలు వేయడం ఖరాబ్ అయిపోతాయి. సంకవాపు వచ్చినప్పుడు ఏమైతే మొత్తం గట్టిగా ఉంటుంది, అది ఇది గట్టిగా ఉంటుంది, చూసుకోవాలి. చూసుకొని పిండి కూడా అయిపోతుంది.
దీంతో పాటు ఇంకా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నారు మీరు?
ఈ చన్లు వల్లడం గిటంగా ఎదుర్కొన్నాను. ఈ చన్లు, ఈ రెండు ఆవులకు చన్లు చాలా పోయినసారి ఇబ్బందిగా వల్లి ఉండే, అసలు పాలు విండనీయలేవు, చాలా ఇబ్బంది అయింది. డాక్టర్లను గిటంగా అడిగితే వాళ్ళు ఇష్టం వచ్చిన మందులు చెప్పారు కానీ ఏం రెస్పాన్స్ కాలేదు. ఇది అయితలే అని చెప్పి ఏం చేసినా నేను నాటు వైద్యం నేనే ట్రై చేసిన. ఈ పసుపు వేయడం కానీ పాల మిగడ తీయడం కానీ అవి రెండు అప్లై చేసిన. ఒక 2 టైమ్స్ 3 టైమ్స్ పెట్టినా, అవి పెట్టినా కొంచెం తక్కువైంది. మా dairy నుంచి అడ్సన్ నుంచి ఇటంగా ఒక 50 రూపీస్ తీసుకొని ఒకటి ఇచ్చిండు మందు, దాని నుంచి ఇటంగా కొంచెం తక్కువైంది.
ఫస్ట్ మీరు ఈ ఆవులు ఎక్కువ అమౌంట్ పెట్టి తెచ్చినప్పుడు కానీ ఇప్పటి ఆవులకు కానీ ఈ ఫీడ్ విషయంలో ఏమన్నా మీరు డిఫరెన్స్ చూపిస్తున్నారా, లేకుంటే అన్నిటికీ సేమ్ ఇస్తున్నారా?
అన్నిటికీ సేమ్ ఇస్తాను నేను, కాకపోతే ఇటు కొంచెం ఎక్కువ ఇస్తాను. ఇటు నా దగ్గర ఉన్న ఆవులు ఏమైందంటే వెదర్కి కానీ అన్నిటికీ కానీ తట్టుకున్నాయి. ఎందుకంటే నా దగ్గర పుట్టి పెరిగినాయి కాబట్టి వెదర్కి కానీ వాటర్ తాగడం కానీ ఫీడ్కి కానీ అన్నిటికీ తట్టుకున్నాయి. ఇష్టం వచ్చిన ఇడిస్తాము, ఎక్కడంటే అక్కడ మెడుస్తాయి. ఇవి మేయాయి, ఎండకు తట్టుకోలేవు. ఈ ఏమున్నా 9:30 10 వరకు నేను షెడ్లో కట్టేసి కుట్టి పోసేసేయాలి ఎర్లీ మార్నింగ్. సాయంత్రం మళ్ళీ కుట్టి, పొద్దున పాలు విండినప్పుడే ఒరిగడేసిపోతాను నేను. ఒరిగడి అన్నిటికీ ఇప్పుడు ఆ కట్టలు వచ్చినాయి రీసెంట్గా, ఆ కట్టలు వచ్చిన వల్ల రైతుకు కొంచెం బెనిఫిట్ ఉంది, ఆవుకు ఎంతవరకు వేయగలుగుతున్నా అనేది ఒక ఐడియా వస్తుంది.
అదే అవును, ఇప్పుడు ఒక ఐడియా వస్తుంది.
అవి ఇంతవరకు ఏమో ఏదో లేబర్ని తీసుకొచ్చి ఆమ్లాగా పెట్టుకోవడము, ఎంత అంటే అంత వేయడము, అవి ఖరాబ్ చేయడము, పండుకోవడం అలా ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాయి.
అవును,
ఇప్పుడు ఈ కట్టల నుంచి ఏమవుతుంది, రైతుకు బెనిఫిట్ అవుతుంది,
ప్లస్ అవుతుంది.
ప్లస్ అవుతుంది. ఎంతవరకు వేస్తుండు, ఎంత తింటున్నాయి ఆవు, అది సరే ఎక్కువ తింటే ఏం చేస్తుండు, తక్కువ చేస్తుండు. అది మనకేమైతే ఇంకొక రోజు ముందుకు పోతున్నాం, రైతుకు ఆ ఫీడ్ అనేది కొంచెం కవర్ అవుతుంది అన్నట్టు.
మీరు ఒక కట్ట తీసుకొని ఎన్ని టైమ్స్ వేస్తారు?
ఒక కట్ట తీసుకుని 2 టైమ్స్ వేస్తాను ఈ 4 ఆవుల కాడికి.
2 టైమ్స్. 4 ఆవుల కాడికి 2 టైమ్స్ వేస్తారు. ఆ బయట కట్టేసిన వాటికి ఏమి ఇవ్వరా?
బయట కట్టేసినాడికి ఇప్పుడు ఏమి అను, సమ్మర్ లాగా ఇడవడం బంద్ చేసినాక అన్ని షెడ్లకు వచ్చినాక అప్పుడు ఇస్తాం.
మొత్తం ఈ దాన కానీ మేత కానీ ఒట్టిగడ్డి కావచ్చు పచ్చిగడ్డి కావచ్చు, వీటిని ఎంత క్వాంటిటీలు ఇస్తారు మీరు?
మంచిగా తిన్న రోజేమో కొంచెం ఎక్కువ ఇస్తాము. ఇలా మేయలేదు, ఏమైంది ఆవుకు, ఫీవర్ విధంగా ఉందా, ఎందుకు మేస్తలేదు ఏందా అని చెక్ చేసిన తర్వాత వేస్ట్ చేసింది అనుకో, ఇలా వేస్ట్ చేసిన నెక్స్ట్ రోజు కొంచెం తక్కువ చేస్తాం.
అంటే దాన్ని తినేదాన్ని బట్టే ఇస్తారు మీరు.
తినేదాన్ని బట్టి ఇస్తాను నేను. ఇక కొంతమంది రైతులు ఏం చేస్తారు, తిన్నది తినలేని ఎక్కువ వేసి తీసేయడము, దాని నుంచి కానీ ఈ ఫీడ్ నుంచి అదే మేత ఒట్టి మేత కానీ పచ్చి మేతలా కానీ ఎక్కువ వేస్ట్ చేయనీయద్దు. మనం ఎంతవరకు తింటున్నా అంతవరకు వేయాలి. అది ఎంత తినాలో అంతే తింటుంది. మనం ఎక్కువ పెట్టి గిటంగా వేస్ట్ చేసుకోవద్దు.
దాన విషయంలో పర్టికులర్గా ఒకటే దానా అంటూ ఏ రైతులు ఇవ్వరు కదా, మీరు ఎట్లా చేస్తున్నారు?
ఇయర్ నేను ఫస్ట్ నాన్న వాళ్ళు పాలు విన్నప్పుడు పల్లి చెక్క పెట్టిండు. పల్లి చెక్క తవుడు పెట్టినప్పుడు ఏమైంది, ఆ ఆవు మేము తీసుకున్నప్పుడు 3 లీటర్లు ఇచ్చింది వాళ్ళ దగ్గర. అయిన 3 నెలల తర్వాత తీసుకున్నాను నేను. నా దగ్గరకు వచ్చినాక పల్లి చెక్క పత్తి మక్క పిండి పెట్టినాక ఏమైంది, తవుడు పెట్టినాక 8 కానీ 10 వరకు ఇచ్చింది అది ఆవు. 10 వరకు ఇచ్చింది. ఒక 4-5 ఆడి దూడలు పెట్టింది. మంచిగానే సంపద మంచిగా పెరిగింది మాకు. ఇప్పుడున్న దాన్ని దూడలు ఇంకా 2 ఉన్నాయి నా దగ్గర ఆడి దూడలు.
ఓకే.
కాకపోతే ఫీడ్ విషయంలో ఏమైందంటే నేను బీర్ పీపీ పెట్టినా ఈ పుంగనూరు ఆవులు తీసుకొచ్చినాక
అంటే పల్లి చెక్క బంద్ చేసి అది పెట్టిరా మీరు?
పల్లి చెక్క కంటిన్యూ చేసిన తర్వాత నేను వచ్చినాక పత్తి చెక్క స్టార్ట్ చేసిన. నాయననేమో పల్లి చెక్క తవుడు పెట్టిండు. నేను ఈ ఫీడ్కి వచ్చినాక పత్తి చెక్క ఏమైంది, మనకు తక్కువ దొరుకుతుంది. అది కొంచెం వేస్తే చాలా అవుతుంది కాబట్టి ఒక కేజీ వరకు వేస్తే ఒక 4 కేజీల వరకు రావడం, పొద్దున నానేసి సాయంత్రం పెట్టడం, సాయంత్రం నానేసి పొద్దున పెట్టడం. ఎర్లీ మార్నింగ్ రాని దడివే పాలు విండకంటే ముందు ఫీడ్ ఇచ్చిన తర్వాత పాలు వింటాను. ఇదివరకు బీర్ పిప్పి పెట్టినా నేను, బిస్కెట్ పెట్టినా, మక్క పిండి తవుడు అన్నీ పెట్టినా, కానీ బీర్ పిప్పిలో నాకు ఆవులు ఎఫెక్ట్ అయినాయి. ఆ మత్తుగా ఉండడము, ఆమె మనం పిలిస్తే చూడకపోవడము, ఫీడింగ్ ఇస్తే విధంగా కరెక్ట్ తినకపోవడము, ఏమైనా బీర్పీ స్మెల్ గురించి తినలే సరిగా, ఏమైనా అది ఇస్తేనే అది చేసినాయి. ఆవులు మళ్ళీ ఇంట్లో పాలు తీసుకపోతే స్మెల్ రావడం, మా పాప వాళ్ళు కానీ మా ఇంట్లో పేరెంట్స్ కానీ తాగకపోవడం, అన్నీ లోకల్ ఆవులకు ఈ ఆవులకు పాలు మొత్తం గలీజ్ కావడం, చెడిపోవడం అనేది స్టార్ట్ అయినాయి. దానివల్ల ఏమైందంటే నేను పాలు ఖరాబ్ అయితేనే మనం చేసిన కష్టం వృధా అవుతుంది.
అవును.
ఒక్కోసారి పలిగిపోయిన విధంగా పాలు ఇక అని చెప్పి బీర్ పీపీ స్టెప్ బై స్టెప్ తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ మక్కపిండి, పల్లి చెక్క, పత్తి చెక్క ఇవి పెట్టుకొని వచ్చేసిన. ఇక మక్కపిండి అంటే న్యాచురల్ నేను వండించుకున్న మక్కలు కాబట్టి, మక్కలు వండించుకున్నాక ఏమైంది, నాకు ఆవులకు ఎంతవరకు బెనిఫిట్ అయితే ఒక 4 క్వింటాలు కానీ 5 క్వింటాలు కానీ తీసి పెట్టుకుంటాను నేను. తీసి పెట్టుకుంటే దాన్ని తీసుకువెళ్ళి ఇంటి దగ్గర పడి కేజీకి ఒక 5 రూపాయలు కానీ 6 రూపాయలు కానీ ఇస్తారు. ఇప్పుడు మనం అదే అర్ధ 50 కేజీల దానికి తీసుకురావాలంటే 1300 1200 అవుతుంది. అదే మనం ఓన్గా వండించుకున్నాం అనుకో, మన స్వతహాగా వండించుకున్నాం కాబట్టి దాంట్లో ఎటువంటి కెమికల్స్ కానీ కలుషితం కానీ ఏం లేకుంటుంది.
కెమికల్స్ ఉండవు.
ఆ విధంగా కండిషన్ ఉంటుంది, మనకు ఎటువంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ కావు.
కొనే కన్నా పండించుకోవడం ల్యాండ్ ఉంటే ఉత్తమం అంట.
పట్టించుకోవడం బెస్ట్. అందులో ఒక మనకు రైతుకి ఏమవుతుంది అంటే డబ్బులు ఆదా అవుతాయి, పండించుకోవడం వల్ల డబ్బులు ఆదా అవుతాయి, సొప్ప ఉపయోగపడతాయి, డబ్బులు ఆదా అవుతాయి.
పండించుకోవడం వల్ల మళ్ళీ సొప్ప ఉపయోగపడుతుంది మనకు.
ఒట్టి సొప్ప కానీ పచ్చి సొప్ప కానీ మనకు ఆవులకు బెనిఫిట్ అవుతుంది.
ఈ dairy farm నేను చేయలేను అని ఎప్పుడన్నా అనిపించిందా మీకు?
ఏమనిపించలేను dairy farm చేయలేనని ఏమనిపించలేదు, అనుభవం ఉంది కాబట్టి రాలేదు, ఏం రాలేదు.
అంటే మీకు అనుభవం ఉన్నది కాబట్టి ఆ పరిస్థితి రాలే. ఓకే, మరి ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఇక ఇదే మన లైఫ్ కాబట్టి ఇక్కడ నుంచే చేసుకుంటా వస్తున్నాను నేను. ఇక ముంగల ఫ్యూచర్ వరకు ఇంకా ఆవులు తేవచ్చు, లేకపోతే నా dairy నా ఆవులు ఇన్న తర్వాత లేగలు మంచిగా పెంచుకొని వాటిని కంటిన్యూ చేయొచ్చు.
మొత్తం టోటల్ ఇక్కడ వచ్చేసి 4 ఉన్నాయి, మిగతా ఎక్కడ ఉన్నాయి?
మిగతా బయట కట్టేస్తాం అన్న, అవి మార్నింగ్ తీసుకుపోతాం, బయట కట్టేస్తాం, మళ్ళీ సాయంత్రం తీసుకొచ్చి ఎట్లా కట్టేస్తాము. ఆడ సేమ్ దానా కానీ ఈ కుట్టి కానీ అన్నీ సేమ్ చేస్తాము. ఆ విధంగా వీటితో పాటు మంచిగా పూటకు 5-6 లీటర్ల వరకు ఇస్తాయి. అందులో 4 ఆవులలో 2 ఆవులు ఇప్పుడు 8 మంత్స్ తోటి ఉన్నాయి, ప్రెగ్నెంట్ ఉన్నాయి.
ప్రెగ్నెంట్ ఉన్నాయి.
ఒకటి 3 మంత్స్ ఉంది పాలు ఇస్తుంది, ఇంకోటి ఇన్ని 1 మంత్ అవుతుంది, అది 4.5-5 వరకు ఇస్తుంది అన్న.
మొత్తం టోటల్గా మీకు 8 ఆవులు ఉన్నాయి.
8 ఆవులు ఉన్నాయి అన్న, 8 ఆవులు.
8 ఆవులు మీకు ఎన్ని లీటర్లు ప్రజెంట్ ఎన్ని ఇస్తున్నాయి?
ప్రజెంట్ అయితే ఒక డైలీ మార్నింగ్ టు సాయంత్రం 40 లీటర్లు, 40-42 లీటర్ల వరకు వస్తాయి.
40-42 లీటర్లు అవుతున్నాయి. అంతకుముందు ఎన్ని పోసేవాళ్ళు?
అంతకుముందు విధంగా సేమ్ ఈ యావరేజ్ కంటిన్యూగా 1 ఇయర్ వరకు 25 లీటర్ల వరకు మార్నింగ్ సాయంత్రం కలిసి ఒక 40-45 లీటర్లు కంటిన్యూగా
కానీ పెద్ద ఆవులు తేవాలన్న ఆలోచన అయితే లేదు మీకు.
వచ్చింది. పెద్ద ఆవులు తెద్దాము ఆలోచన చెప్పి రాళ్ళు వీళ్ళు, కానీ ఈ ఆవులు తీసుకొచ్చినాక చాలా ఇబ్బంది పడ్డా నేను. ఈ 2 ఆవులు పుంగనూరు తీసుకొచ్చిన ఆ ఆవులు వద్దు ఏమొద్దని ఏమైనా తేవాలనుకుంటే లోకల్ తీసుకొస్తా, లోకల్ చూసి ఎవరైనా రైతుల నుంచి తెలుసుకొని తీసుకొస్తా, లేకపోతే లేదు.
ఇక్కడ ఉన్న ఆవులను కంటిన్యూ చేసుకుంటారు. ఇప్పుడు మన దగ్గర ఉన్న ఆవులు టోటల్గా ఎక్కువ ఎన్ని పాలిస్తాయి, తక్కువ ఎన్ని పాలిస్తాయి?
ఎక్కువ అంటే ఇక పుంగనూరు నుంచి తెచ్చిన కావు 8-8 లీటర్ల వరకు ఇచ్చింది నాకు.
8. అది పూటకు, అదే హైయెస్ట్
8 లీటర్లు పూటకు 8 లీటర్లు ఇచ్చింది హైయెస్ట్. ఇక తక్కువ అంటే 4 లీటర్లు అన్న.
4 లీటర్లు. ఫ్యాట్ వేస్తున్న పని అనేది బాగా వస్తుందా?
ఫ్యాట్ అనేసి బాగుంటుంది అన్న.
ఎట్లా వస్తుంది అది?
ఇప్పుడు నాకు లోకల్ ఆవులు ఉన్నాయి కదా, లోకల్ ఆవుల నుంచి ఈ ఆవులకు లోకల్ ఆవులు పాలు మిక్సింగ్ ఉంటాయి కాబట్టి నాకు ఫ్యాట్ వచ్చేసి 4.0 వస్తుంది, ఎస్ఎన్ఎఫ్ వచ్చేసి 7.8 నుంచి 8.2 వరకు వస్తుంది.
అవును. ఎంత పడుతుంది రేటు?
ఇప్పుడైతే ప్రజెంట్గా తగ్గింది కాబట్టి 35-36 రూపాయలు పడుతుంది.
అంతకుముందు ఎంత పడేది?
అంతకుముందుకేమో రేటు జంప్ ఎక్కువ ఉన్నప్పుడు 40, 42 రూపాయలు, 43 రూపాయల వరకు పడ్డది.
అంటే ఇప్పుడు ఈ పాల రేటు తగ్గడానికి కారణం ఏమనుకుంటున్నారు మీరు?
ఈ తగ్గడానికంటే కొన్ని కొన్ని కారణాల వల్ల పాలు ఎక్కువ కావడం కానీ, దాని నుంచి కొన్ని కొన్ని డైరీలలో బిల్లులు కరెక్ట్ రాకపోవడం కానీ, బిల్లులు కరెక్ట్ రాకపోవడం అయితే ఏం చేస్తాడన్నా, ఉన్న ఆవులన్నా అమ్మి ఫీడ్ అన్న పెట్టుకోవాలి మిగతా ఆవులకు, లేకపోతే తను అప్పు అన్న చేసి పెట్టుకోవాల్సి వస్తుంది.
అవును.
అట్లా ఏమైతే రైతులు ఇబ్బంది నష్టపోతారు. తను చేసిన అప్పు కానీ సొంతం డబ్బులు పెట్టుకోవడం కానీ ఏమైనా ప్రాబ్లమ్స్ క్రియేట్ కావచ్చు. ప్రతి సంవత్సరం కానీ చలి వెదర్, ఈ కూల్ వెదర్లో ఉన్నప్పుడు రేటు తగ్గుతుందన్న, మళ్ళీ సమ్మర్ రాందడు యథావిధిగా రేటు పెరుగుతుంది, మళ్ళీ
సమ్మర్ రాగానే మళ్ళీ పెరుగుతుంది.
పెరుగుతుంది.
మీకు హైయెస్ట్ పెరిగినప్పుడు ఎంత వచ్చినాయి?
హైయెస్ట్ నాకు 43 రూపాయల వరకు పడ్డది లీటర్. తగ్గినప్పుడే raithu నష్టపోవడానికి అధికారం, ఎందుకంటే ఫీడ్ విషయంలో కొంచెం ఇప్పుడు దానిలకు రేటు ఎక్కువ ఉంది కాబట్టి raithu ఎక్కువ శాతం తన స్వతహాగా చేసుకొని ఆవులకు పెట్టుకుంటే ఏమైందంటే కెమికల్ కానీ బయటి ఏదైనా కానీ లేకుండా ఉంటుంది కాబట్టి ఆవు కండిషన్ ఉంటుంది అన్న.
అంటే బయట నుంచి కొనడం తక్కువ చేసుకోండి, పొలం ఉంటే మీరే పండించుకోండి అంటారు.
మనమే పండించుకొని ఇప్పుడు చొప్ప కానీ మక్కలు కానీ ఇంకా నీకు తోచింది కానీ సజ్జలు కానీ ఏదైనా వేసుకొని మనం ఆవుకు ఫీడ్ ఇచ్చుకుంటే ఆవు కండిషన్ ఉంటుంది. ఇంకొక 2 ఈతలు ఎక్కువ వరకు ఈనగలుగుతుంది.
మన దగ్గర ఉన్న ఎన్ని ఈతల వరకు పెట్టుకుంటారు? మీరు ఒకవేళ తీసుకొచ్చేటప్పుడు ఎన్ని ఈతల ఆవును తీసుకొస్తారు?
నా దగ్గర అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ ఆవు వచ్చేసి 5 ఈతలు ఆవన, పూటకు 6 లీటర్ల వరకు ఇచ్చింది. అది వచ్చి 4 ఈతలది.
అవుతుంది.
అవుతుంది.
ఓకే.
అన్నీ నా దగ్గర 4, 5, 2 ఈతలే ఉన్నాయి అన్న. ఇప్పుడు కొన్న నా దగ్గర 8 ఆవులు.
మీరు రోజు వచ్చేసి 40 లీటర్లు పోస్తున్నామన్నారు కదా, ఎంత వస్తుంది మీకు వీక్లీ బిల్లా మంత్లీ బిల్లా?
40 లీటర్లు. వీక్లీ బిల్ వచ్చేస్తుంది అన్న. వీక్లీ బిల్ వచ్చేసి 15,000 వరకు వస్తుంది మనకు. మంత్లీ వచ్చేసి 40 నుంచి 45,000 వరకు వస్తుంది.
ఖర్చు ఎంత పోతుంది?
ఖర్చు ఒక 10,000 వస్తుంది అన్న దానా ఖర్చు నాకు మంత్లీ.
మంత్లీ 10,000 వస్తుంది.
10,000 వస్తుంది.
మిగతా 30,000 మీ ఖర్చు. ఇంకా ఏ జాబ్ పోయినా అంతకన్నా ఎక్కువ.
అంతకంటే ఎక్కువ ఏం లేదన్న. గవర్నమెంట్ జాబ్లోకి వచ్చేసి ఏముంది, గవర్నమెంట్ జాబ్లు మన 40-45 వేలు. గవర్నమెంట్ జాబ్ చేసిన అతనికి ఏముంటుంది, ఖర్చులు ఎక్కువ ఉంటాయి. మార్నింగ్ 5 o'clock వస్తాను నేను. 5 వచ్చి 7 వరకు మళ్ళీ పాలు తీసుకొని వెళ్ళిపోతా. వెళ్ళిపోయి మళ్ళీ 7:30 or 8కి వచ్చేసి shed క్లీన్ చేయడము, చొప్ప కోసుకోవడం, కుట్టి పట్టడం, 10 వరకు మొత్తం కంప్లీట్ చేసేసి మిగతా పనులు మళ్ళీ వెళ్ళిపోతాను నేను. వ్యవసాయం ఇప్పుడు మొక్కజొన్న కానీ, కూరగాయలు కానీ, వరి కానీ అటు నీళ్ళు చూసుకోవడం అది చేసుకొని తీసుకుపోతాను. మళ్ళీ సాయంత్రం 4:30 or 5, ఈ సమ్మర్ వచ్చేస్తేనేమో 4:30 5 వరకు వస్తా. ఇప్పుడు వెదర్ కూల్ కదా, కొంచెం తొందరగా ఒక 1 hour ముందు వస్తా. ఈ dairy నుంచి వచ్చిన పాలు పైసలు మనీ ఉంది కదా, వ్యవసాయానికి పెడతాం. వ్యవసాయానికి పెట్టినప్పుడు ఒకసారి నష్టం రావచ్చు, వర్షాలు పడకపోవడం కానీ, ఏదైనా గింజలు ఇబ్బంది పడడం కానీ, ఏదైనా ఇంకా వెదర్ ఇంకా ఏముంటుంది, మందులు మనం ఏది పిచికారి చేయడం వల్ల కొన్ని కొన్ని వాళ్ళు మనం రైతులకి ఇప్పుడు మొక్కజొన్న ఉంది, దానికి చుడి పురుగు అనేది కలిగింది, దాని నుంచి raithu విధంగా లాస్ అవుతాడు.
అవును. అదే
ఇంతవరకు చుడి పురుగు ఏది అనేది లేకుండా ఉండే, ఇప్పుడు అయింది చుడి పురుగు, దానికి ఖర్చు ఎక్కువైంది,
లేకుండే. అటువంటి సందర్భంలో కొంచెం నష్టం వచ్చే అవకాశం ఉంటుంది.
నష్టం వచ్చే అవకాశాలు ఇవన్నీ ఉన్నాయి.
దీంట్లో కూడా మీరు ఆర్గానిక్ వ్యవసాయం చేస్తున్నారా లేకపోతే కెమికల్స్ ఎక్కువ వాడుతుంటారా?
ఆర్గానిక్ చేస్తాను. ఈట నుంచి వచ్చిన పెండ తీసుకుపోయి పొలంలో చల్లుకోవడము, ఆర్గానిక్ అంటే చేస్తాను. కెమికల్ తక్కువ వాడతాను నేను, తక్కువ వాడతా కెమికల్.
కెమికల్ తక్కువ వాడుతారు. ఓకే. ఆర్గానిక్ వల్ల కూడా పంట సరిగా తక్కువ వస్తుంది అంటది కదా, మంచిగా వస్తుందా?
వస్తుంది, ఏం రాదన్న, కరెక్ట్ వస్తుంది, మంచిగా వస్తుంది, మంచిగా వస్తుంది. ఆవులకు గడ్డి, వరిగడ్డి కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. మనం తినే ఫీడ్ కానీ మంచిగా ఉంటుంది, ఏది వడ్లు కానీ అది దాని నుంచి మంచిగా ఉంటుంది అన్న. కూరగాయలు వేసిన విధంగా వేరే క్రిమి కీటకాలు కానీ తక్కువ ఉంటాయి.
ఆవులకు మేత వేస్తున్నామన్నారు కదా, ఈ మేత విషయంలో ఒకటే రకం నాటుకున్నారా మీరు? ఎన్ని రకాలు నాటుకున్నారు? ఏ మేత నాటుకున్నారు?
నేను 2 రకాలు నాటుకున్నాను. ఒకటి కోఫాయి ఉంది, సూపర్ నేపియర్ ఉంది. దాంతోపాటు సమ్మర్లో మక్కలు విధంగా నాటుకుంటాను నేను. మక్కలు విధంగా వేసుకుంటా.
అదే ఇందాక మనం చూసినట్లు. ఓకే
మక్కలతో పాటు ఇంక నేను ఇంకా వేరే మొక్కజొన్న ఒట్టి చొప్ప కానీ వరిగడ్డి కానీ ఏదంటే అది వేస్తాం సమ్మర్లో.
ఓకే
మిగతా అప్పుడేమో వర్షాకాలం కానీ శీతాకాలం కానీ ఈ మిగతా 4 ఆవులని వదిలేస్తాం, బీడికి పోతాయి, ఎక్కడంటే అక్కడ కట్టేస్తాం, అవి మంచిగా ఉంటాయి.
ఓకే. ఇప్పుడు dairy ఫామ్లకు చాలామంది యువ రైతులు వస్తున్నారు. ఇప్పుడు ఏదో లక్షలు వచ్చిందని ఇందాడే డబ్బులు తీసుకొచ్చి ఎన్నో అప్పు ఏదో తీసుకొచ్చి వచ్చి పెడుతున్నారు, నెలకు రెండు నెలకు క్లోజ్ చేసుకుని వెళ్ళిపోతున్నారు.
అది లాస్ అని
అటువంటి రైతుల గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అట్లా చేయడం వల్ల లాస్ raithu. 2 నెలలు 3 నెలలు చేసి 10 ఆవులు తీసుకొచ్చి 20 ఆవులు తీసుకొచ్చి అనుభవం లేనిది వచ్చి డైరీలో చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఫస్ట్ నువ్వు డైరీలకు రావాలనుకుంటే ఫస్ట్ మేతకు ప్రిపరేషన్ చేయాలి. ఒక 2 months కానీ 3 months కానీ, నెపేరియర్ కానీ కోఫై కానీ, లేకపోతే నీ ఇష్టం.
ఫీడ్లో నీ ఇష్టం ఏదైనా పెట్టుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత ఫస్ట్ పెట్టుకొని నువ్వు dairy షెడ్ క్లియర్ చేసుకోవాలి.
అంటే మేత పెట్టుకొని షెడ్ వేసుకోవాలి.
షెడ్ వేసుకోవాలి. షెడ్ ఇప్పుడు మేత పెట్టుకున్నాక షెడ్ కంప్లీట్ కానీ ఒక 2 months పడుతుంది.
ఓకే, మేత వచ్చేస్తుంది.
2 monthsలో మనకు అక్కడ కోత మేత వచ్చేస్తుంది, కోయడానికి కోతకు వస్తుంది. వచ్చినాక ఏమైంది, నువ్వు 10 ఆవులు తెచ్చుకునే బదులు ఒక 5 ఆవులు తెచ్చుకొని దీని గురించి తెలుసుకోవాలి ఫస్ట్. ఒకటేసారి నేను 10 ఆవులు తెచ్చుకుంటా, లేబర్ని పెట్టుకుంటా, వాళ్ళే చూసుకుంటారు వీళ్ళే చూసుకుంటారు అంటే వేస్ట్, లాస్ అవుతాడు రైతు. అట్లా వాళ్ళు ఫీడ్ కరెక్ట్ ఇవ్వరు, ఆయనకి ఏమైనా అయింది చెప్పరు. మనం ఇన్సూరెన్స్ చేసిన విధంగా 40 days తర్వాత ఇన్సూరెన్స్ చేస్తాడు. ఆ 40 days తర్వాత 1,00,000 రూపాయలు పెట్టి ఆవును తెచ్చినాక లాస్ అవుతాం కదా
కానీ ఇంకా కొంచెం కష్టపడి జాబ్లో పోయింటే బాగుండు, గవర్నమెంట్ జాబ్ చేసి ఉంటే బాగుండు, dairy రంగంలోకి వచ్చినాని ఎప్పుడైనా అనిపించిందా?
అనిపించింది అన్న. గవర్నమెంట్ జాబ్ వచ్చినంటే ఇంకా బెనిఫిట్, ఫ్యామిలీ మంచిగా ఉంటుండే, అమ్మ నాన్న వాళ్ళు సంతోషంగా ఉంటుండే అని అనుకున్నా. కానీ నేను చదివిన విధానాన్ని బట్టి నాకు జాబు రాలేదు అనుకున్నా.
రాలేదని మీరు అనుకుంటారు.
ఈ dairy రంగం అంటే మంచిగా ఉంది. నేను ఎక్కడికైనా ఊరికి వెళ్ళినా కానీ మా నాన్న చూసుకుంటాడు, నేను లేకపోయినా కానీ. ఇక మార్నింగ్ అయితే నేను పాలు పిండడం కానీ షెడ్ క్లీన్ చేయడం నేనే ఉంటా. సాయంత్రం అయితే మా భార్య నాకు హెల్ప్ చేస్తుంది.
ఓకే, మీకు మొత్తం ఫ్యామిలీ, అమ్మ నాయన మీ వైఫ్ అందరూ మీకు హెల్ప్ చేయడం వల్ల ఇప్పుడు సక్సెస్ఫుల్గానే ఉన్నారు. ఇంకా పెంచాలనే ఆలోచన అయితే ఉన్నది మీకు.
సక్సెస్ ఉందన్న.
ఓకే, ధన్యవాదాలు Kumar గారు, చాలా మంచి సమాచారం ఇచ్చారు.
Thank you అన్న,
అడిగిన వెంబడే మాకు టైం ఇచ్చి రైతుల కోసం మీ విలువైన సమాచారాన్ని తెలియజేసినందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు.
నమస్తే.
విన్నారు కదా మన రైతన్న Kumar గారు చెప్పిన వివరాలు. ఈ రైతన్న మొదట్లో ఆవులు తీసుకొచ్చినప్పుడు పెద్ద ఆవులు ఒక 2 తీసుకురావడం వల్ల బయటి ప్రాంతం నుంచి ఇబ్బందులు ఎదుర్కొన్నాను కాబట్టి దాని తర్వాత నేను ఆవులు ఎక్కువ బయట నుంచి తీసుకురాలేదు. ఏమున్నా ఇక్కడ లోకల్ ఏరియాలో రైతుల దగ్గర మంచి ఆవు ఉంటే తీసుకోవడం జరిగిందని చెప్పడం జరిగింది. కొన్ని ఒక 4 ఆవులు మాత్రం లోపల కట్టేసారు, మిగతా 4 ఆవులు బయట ఉన్నాయి. అట్లా ఉండడానికి కారణం ఏమిటంటే అవి లోకల్ ఆవులు, ఇక్కడ పుట్టిన ఆవులు కాబట్టి అవి వాతావరణానికి అడ్జస్ట్ అవుతాయి, ఏ మేత అయినా తింటాయి కాబట్టి వాటిని బయట కట్టేసినాము. ఇక్కడ ఉన్న వీటిని మాత్రం కొంచెము పెద్ద ఆవులు కాబట్టి జాగ్రత్తగా చూసుకుంటున్నామని చెప్పడం జరిగింది. ఈవినింగ్ వచ్చే వరకు దానా విషయంలో సేమ్ వాటికి వీటికి పాలు ఇచ్చేదాన్ని బట్టే దానా ఇస్తాము, దాంట్లో వేరియేషన్ ఉండదు. కానీ ఈ మార్నింగ్ టైంలో పగటి కాలంలో మాత్రం వాటిని కొంత బయట కట్టేస్తే మేత కొంచెం వీటికి ఒదిగొచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ విధంగా చేస్తున్నానని మనకు రైతన్న Kumar గారు తెలియజేయడం జరిగింది. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.